anil ravipudi, త్రివిక్రమ్ శ్రీనివాస్ వీళ్లే ఏడాదికి టాప్ స్టార్ డైరెక్టర్స్. ఆ రేంజ్లో సరిలేరు నీకెవ్వరు, అలవైకుంఠపురంలో అంటూ బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. ఆ లిస్ట్లో కొరటాల శివ చేరతాడనుకుండే లోపు కరోనా బ్రేక్ వేసింది. కలర్ ఫోటో లాంటి ప్రయోగాలతో కొత్త దర్శకుడు కూడా టాప్ డైరెక్టర్ అయ్యేలా సీన్ మారిపోయింది.
anil ravipudi అంటే రాజమౌళి, కొరటాల శివ తర్వాత వరుస హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని డైరెక్టర్ అంటారు. F2తో టాప్ డైరెక్టర్ అయ్యాడన్నారు. అయితే ఈ ఏడాది tollywood టాప్ స్టార్ డైరెక్టర్గా మారాడు అనిల్. అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుతో సరిలేరు నీకెవరంటూ బ్లాక్ బస్టర్ ఇచ్చి ఈ ఏడాదికే టాప్ డైరెక్టర్ అయ్యాడు. 200 కోట్లపైనే రాబట్టిన సరిలేరు నీకెవరుతో ఈ ఏడాది సంక్రాంతిని నిజంగా సినీ సంక్రాంతిగా మార్చేశాడు anil ravipudi. ఓ రకంగా ఈ ఏడాది ఏకంగా RRRతో పోటీపడి టాప్ డైరెక్టర్గా ఫోకస్ అయ్యాడు అనిల్. ఇక మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కూడా బన్నీతో అలవైకుంఠపురంలో అంటూ బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాడు. 2020ని గ్రాండ్ గా షురూ చేశాడు. 200 కోట్లపైనే వసూళ్లు రాబట్టిన అలవైకుంఠపురంలో మూవీతో త్రివిక్రమ్, అదే స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేసిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో anil ravipudi ఇద్దరూ దుమ్ము దులిపారు. 2020 టాప్ డైరెక్టర్స్ లిస్టులో నంబర్ 1 ప్లేస్లో ఇద్దరూ పోటీ పడ్డారు. ఈ ఏడాది బ్లాక్ బస్టర్లంటే రెండే రెండు, అది సరిలేరు నీకెవ్వరు, అలవైకుంఠపురంలో. అయితే ఈ రెండు కాకుండా మూడో సెన్సేషన్ గా వచ్చిన సినిమా భీష్మ. నితిన్ రష్మిక కాంబినేషన్ లో చలో ఫేమ్ వెంకీ కుడుముల తీసిన ఈ మూవీ 2020 కరోనా బ్రేక్ ముందొచ్చిన హిట్స్ మూవీస్ లో మూడోది. అందుకే తన గురువు త్రివిక్రమ్తో కలిసి ఈ ఏడాది టాప్ స్టార్స్ లిస్ట్ లో చేరిపోయాడు వెంకీ కుడుముల. 2020లో జరిగిన విచిత్రాల్లో సెన్సేషనల్ వండర్ అంటే కలర్ ఫోటో. ఆ సినిమా థియేటర్స్ లో రిలీజ్ కాలేదు, కానీ ఓటీటీలోనే థియేటర్స్ రేంజ్ లో దుమ్ము దులిపింది. సుహాస్, చాందిని చౌదరి ఇద్దరూ షార్ట్ ఫిల్మ్స్ తో ఫోకస్ అయిన బ్యాచ్. అలా చూస్తే పెద్ద స్టార్స్ లేని మూవీ అయినా ఓ టాప్ హీరో మూవీకి వచ్చినంత రెస్పాన్స్ ఈ సినిమాకు సొంతమైంది. అందుకే డైరెక్టర్ సందీప్ రాజ్ 2020 టాప్ డైరెక్టర్స్ లిస్ట్ లో చేరిపోయాడు.